ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య కాలంలో ఒక తప్పు బోధ గురించి పదే పదే వింటూ దానికి వాక్యం నుంచి జవాబు చెప్పాల్సిన అవసరత ఎంతైనా ఉంది అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ తప్పు బోధ ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా, మారు మనసు పొందడం ద్వారా రక్షణ పొందాలి అనే వాక్య సత్యాన్ని కొన్ని సంఘాల్లో విస్మరిస్తూ, మనం పుట్టిన నాటి నుంచి మనం చేసినటువంటి ప్రతి పాపాన్ని కూడా ప్రభు దగ్గర ఒప్పుకోవాలి అని, మనం ఎవరెవరికి వ్యతిరేకంగా అయితే పాపం చేశామో వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ దగ్గర తప్పనిసరిగా క్షమాపణ పొందాలి అని, అప్పుడు దేవుడు మనం నలభై రోజుల పాటు ఉపవాసం చేస్తే, మనం ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుడు ఏదో ఒక దర్శనం ద్వారా మనకు ఏదో ఒక వచనాన్ని చూపిస్తాడని, ఆ వచనాన్ని తీసుకెళ్ళి పాస్టర్ గారికి చెప్తే పాస్టర్ గారు అప్పుడు నువ్వు రక్షణ పొందావు అని చెప్తారు, లేదా నువ్వు ఇంకా పాపాలు ఒప్పుకోవాల్సి ఉంది అని చెప్తారు. అప్పుడు మాత్రమే రక్షణ పొందినట్లు, అప్పుడు మాత్రమే రక్షణ నిశ్చయత విశ్వాసికి ఉన్న కలుగుతుంది అని కొన్ని సంఘాల్లో చెబుతున్నారు. ఇది నిజమేనా? మనం పుట్టిననాటి నుంచి చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకుంటే మాత్రమే ప్రభు క్షమిస్తాడా? మనం ఏ వ్యక్తికైతే వ్యతిరేకంగా పాపం చేసామో అలా ప్రతి వ్యక్తి దగ్గరకు వెళ్ళి మన పాపాన్ని ఒప్పుకుంటే మాత్రమే ప్రభువు మనల్ని క్షమించి మనకు రక్షణను అనుగ్రహిస్తాడా? ఇది వాక్యం చెబుతున్న సత్యమేనా అని అంటే నో, ఇది వాక్యానికి విరుద్ధంగా ఉన్న విషయమే అని నేను వాక్యంలో నుంచి ఇప్పుడు మీకు చూపించాలని అనుకుంటున్నాను. మొదటిగా మార్కు సువార్త రెండో అధ్యాయం ఐదో వచనంలో చూస్తే, పక్షవాతం రావడం వల్ల ఒక వ్యక్తిని నలుగురు మోసుకుని ప్రభువైన యేసుక్రీస్తు ఏ ఇంట్లో అయితే ఉన్నాడో ఆ ఇంటి పైకప్పు విప్పి ఆ వ్యక్తిని ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు దింపినప్పుడు యేసు వారి విశ్వాసం చూసి, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని పక్షవాయువు గల వానితో చెప్పాడు. మార్కు సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం. కాబట్టి ఈ వ్యక్తి తన పాపాలన్నింటినీ ఒప్పుకున్నాడు అని మనకి ఈ వాక్య భాగంలో కనిపించట్లేదు. కానీ వాళ్ళ విశ్వాసాన్ని చూసి ప్రభువైన యేసు ఇదిగో నీ పాపాలు క్షమించబడ్డాయి అని చెప్పాడు. రెండవదిగా లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో ఒక ఊర్లో ఒక పాపాత్మురాలనే స్త్రీ ప్రభువైన యేసు ఒక ఒక ఇంట్లో ఉండి భోజనానికి ఆయన సిద్ధమయ్యాడు అనే విషయాన్ని తెలుసుకుని ఆమె ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆ అత్తరు బుడ్డి తీసుకొచ్చి వెనక తట్టు ఆయన పాదాల యొద్ద నిలబడి ఏడుస్తూ కన్నీళ్లతో ఆయన పాదాలు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదాలను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసింది. తర్వాత అదే అధ్యాయంలో నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ, ఆమె విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఆమె యొక్క విస్తార పాపాలు క్షమించబడ్డాయని నీతో చెబుతున్నాను. ఎవనికి కొంచెంగా క్షమింపబడునో వాడు కొంచెంగా ప్రేమించునని చెప్పి నీ పాపాలు క్షమించబడి ఉన్నవి అని ఆమెతో అన్నాడు. ఈ వాక్య భాగాన్ని కూడా గమనిస్తే ఆమె తన పాపాన్ని బట్టి ఎంతో పశ్చాత్తాపపడుతూ ప్రభు అయిన యేసుక్రీస్తు పాదాల మీద పడి కన్నీళ్లతో ఆయన పాదాలను కడుగుతూ వాటికి అత్తరు పూసి ఆమె ప్రభు ఎడల తనకు కలిగినటువంటి ప్రేమను వ్యక్తపరుస్తుంది. ఈమె కనీసం తన పాపాన్ని ఒప్పుకున్నట్టు, తన జీవితంలో చేసినటువంటి పాపాలన్నింటినీ ఒప్పుకున్నట్టు మనకి ఇక్కడ కనీసం ఒక్క సూచన కూడా కనిపించట్లేదు. కానీ ఒకటి మాత్రం స్పష్టం, ఆమె తన పాపాల విషయంలో పశ్చాత్తాపపడుతూ ప్రభువు పాదాల మీద పడి ఏడుస్తూ ఉంది. కాబట్టి ప్రభువు ఆమె పాపాలను, విస్తారమైన నీ పాపాలను నేను క్షమించాను అని ఆమెకు భరోసా ఇస్తున్నాడు. అది అందరి ముందు, అపోస్తులందరి ముందు ఏ పరిసయ్యుడి ఇంట్లో అయితే ఆయన భోజనం చేస్తున్నాడో ఆ పరిసయ్యునితో కూడా ప్రభు అయిన యేసు ఈ మాటలు చెప్పాడు. ఈ సందర్భంలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ పాపాత్మురాలైనటువంటి స్త్రీ చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకొని తీరాల్సిందే అని డిమాండ్ చేసినట్లు మనకి ఇక్కడ కనబడదు. మూడో వాక్యం లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం చూస్తే ప్రభు అయిన యేసు పరిసయ్యుడు సుంకరి గురించినటువంటి ఉపమానం చెప్పాడు. సుంకరుడు ఏం చేశాడట? లూకా సువార్త పద్దెనిమిది పదమూడు పద్నాలుగు వచనాలను చూస్తే, అయితే ఆ సుంకరు దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ ఒకటే మాట అన్నాడు. ఏంటమాట? దేవా, పాపినైనా నన్ను కరుణించు అని పలికాడు. ఇతను కూడా ఈ ఉపమానంలో కూడా ఈ సుంకరి తన జీవితకాలంలో చేసిన మొత్తం పాపాలన్నింటినీ ఒక్కొక్కటిగా ఒప్పుకున్నాడు అనేది మనకి ఇక్కడ ఏమీ కనిపించట్లేదు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట పలికిన తర్వాత పద్నాలుగు వచనంలో అంటున్నాడు, ఆ పరిసయ్యుడి కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను అన్నాడు. కాబట్టి పాపినైనా నన్ను కరుణించు అని విరిగి నలిగిన హృదయంతో ఈ సుంకరి పలికినటువంటి మాటలే అతన్ని నీతిమంతునిగా తీర్చాయని ప్రభు అయిన యేసు చెబుతున్నాడు. అలాగే సమరయ స్త్రీ ఆ వృత్తాంతాన్ని గురించి ఆలోచించండి. ఆమె తన పాపాలన్నిటినీ, జీవితంలో తను చేసిన పాపాలన్నింటినీ ఒప్పుకున్నట్లు అక్కడ రాయబడిందా? శిలువ మీద ఉన్న దొంగ గురించి ఆలోచించండి. అతడు తన జీవితకాలం అంతట్లో చేసినటువంటి ప్రతి పాపాన్ని ఒప్పుకున్నట్లు అక్కడ రాయబడిందా? లేదు, రాయబడలేదు. అపోస్తులు సువార్త ప్రకటించినప్పుడు కూడా మీరు ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, మీరు మారు మనసు పొందండి అని వాళ్ళతో చెప్పారు తప్ప, మీరు పుట్టిన నాటి నుంచి ఏ వ్యక్తికి అయితే వ్యతిరేకంగా పాపం చేశారో, ఏ ఏ పాపాలు అయితే చేశారో ప్రతి పాపాన్ని ఒప్పుకొని తీరండి అని అపోస్తులు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు కానీ ప్రజల నుంచి డిమాండ్ చేశారా? మరొక విషయాన్ని కూడా గమనించండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఇలా రాయబడింది, ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రానికి లోబడదు, ఏమాత్రము లోబడలేదు, కాగా శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపరచలేరు అన్నాడు. అంటే రక్షణ పొందడానికి ముందు ఒక వ్యక్తి శరీరంలో ఉన్నట్లు కొత్త నిబంధన చెబుతోంది. శరీరంలో ఉండడం అంటే ఏంటి అని అంటే పాపంలో ఉండడమే.
శరీరానుసారంగా ప్రవర్తించడం అంటే ఏంటంటే పాపాన్ని అనుసరించి ప్రవర్తించడమే. రక్షించబడిన వాళ్ళేమో ఆత్మానుసారంగా నడుచుకుంటూ ఉంటారు. రక్షణ లేని వాళ్ళు శరీరానుసారులు, శరీరాన్ని అనుసరించి నడుస్తూ ఉంటారని బైబిల్ చెబుతోంది. కాబట్టి శరీరానుసారులు ఏ పని చేసినా సరే వాళ్ళు దేవుణ్ణి సంతోష పెట్టలేరు అంటున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి సంతోష పెట్టాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం విశ్వాసం లేనివాడు ఏం చేసినా కూడా దేవుణ్ణి సంతోష పెట్టలేడు. అతడు ప్రార్థనే చేసినా, బైబిలే చదివినా, ఉపవాసాలే చేసినా, కానుకలే అర్పించినా, దాన ధర్మాలే చేసినా, చివరికి ప్రాణత్యాగమే చేసినా కూడా దేవుడు ఆ రక్షణ లేని వ్యక్తి చేసినటువంటి ఏ కార్యాన్ని కూడా చూసి సంతోషించలేడు. కానీ రక్షణ పొందినవాడు విశ్వాసం ఉంచుతాడు. కాబట్టి అలా విశ్వసించిన వాడు భోజనం చేసినా, నీళ్లు తాగినా, ప్రార్థన చేసినా, మరే చిన్న మంచి పని చేసినా కూడా అది విశ్వాసాన్ని బట్టి చేస్తాడు. కాబట్టి దేవుడు ఆ వ్యక్తి చేసినటువంటి కార్యాన్ని అంగీకరిస్తాడు, దానిని బట్టి సంతోషిస్తాడు. ఇప్పుడు ఆలోచించండి, కొన్ని సంఘాల వాళ్ళు ఏం చెప్తున్నారు? జీవితంలో నువ్వు చేసినటువంటి ప్రతి పాపాన్ని కూడా ప్రభువు నీ జ్ఞాపకంలోనికి తీసుకొస్తాడు, అప్పుడు నువ్వు దాన్ని ఒప్పుకోవాలి. ఏ వ్యక్తికైతే వ్యతిరేకంగా నువ్వు పాపం చేసావో ఆ వ్యక్తి కనుక నీకు కనబడితే, లేదా నువ్వు వెతుక్కుంటూ వెళ్ళైనా సరే నువ్వు ఆ వ్యక్తి దగ్గర ఆ పాపాన్ని ఒప్పుకొని తీరాలి అని అంటున్నారు. అయితే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల ప్రకారం రక్షణ లేనివాడు శరీరానుసారి. రక్షణ లేనివాడు ఏం చేసినా కూడా దేవునికి ఇష్టం ఉండదు. అంటే అది పాపమనే మనం చెప్పాలి. కాబట్టి అసలు తను పుట్టింది మొదలుకొని రక్షణ పొందే ఆ క్షణం వరకు కూడా తను చేసిన ప్రతీదీ కూడా దేవుడు పాపంగానే ఎంచితే ఆ ప్రతి కార్యాన్ని కూడా తను ఒప్పుకోవడం అనేది మనిషికి సాధ్యమవుతుందా? ఎందుకంటే రక్షణ లేనివాడు శరీరానుసారి శరీరానుసారి చేసినటువంటి ప్రతి కార్యము కూడా పాపమే. కాబట్టి తను పుట్టిన నాటి నుంచి తను ఆ రక్షణ అంటే పాపాన్ని ఒప్పుకునే ఆ సమయం వరకు ప్రతి పా ప్రతి చర్యను కూడా ఎలా జ్ఞాపకం చేసుకుని ఎలా ఒప్పుకోగలుగుతాడు? ఇది అసంభవం. అందువల్ల ఎవరైతే పూర్తిగా ప్రతి పాపాన్ని ఒప్పుకొని తీరాలి, అప్పుడు మాత్రమే నీకు రక్షణ దర్శనం వస్తుంది, నీకు ఒక వచనం వస్తుంది, దాన్ని తీసుకెళ్ళి నువ్వు పాస్టర్ గారికి చెప్పాలి, పాస్టర్ గారు మాత్రమే నువ్వు రక్షణ పొందావా లేదా అని డిసైడ్ చేస్తారు అని అనేది ఎంత దుర్బోధ ఆలోచిస్తున్నారా? నువ్వు విశ్వాసముంచు, విరిగి నలిగిన హృదయంతో నువ్వు పశ్చాత్తాపపడు, దేవుడు నీ పాపాలను క్షమిస్తాడు అనే వాక్య సత్యాన్ని చెప్పడానికి బదులు నువ్వు ఎంత బాగా పశ్చాత్తాపపడితే, ఎంత కఠినంగా నువ్వు పశ్చాత్తాపపడితే నీకు రక్షణ అంత శాశ్వతం, అంత నిశ్చయం అని చెప్పడం మనుషుల క్రియల ద్వారానే రక్షణ పొందడం అనే ఒకనాటి తప్పు బోధనే మరలా వీళ్ళు పునరావృతం చేస్తున్నారు, సంఘంలోనికి ప్రవేశపెడుతున్నారు.
నీ రక్షణ అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు చేసినటువంటి సిలువ కార్యం మీద, ఆయన జీవించిన పరిశుద్ధ జీవితం మీద ఆధారపడి ఉందే తప్ప, నీ పశ్చాత్తాపం ఎంత గట్టిగా ఉంది, నీ విశ్వాసం ఎంత లోతుగా ఉంది అనే దానిపైన ఆధారపడి లేదు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ పైన నీ పాపాల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేశాడని, నీ కోసం మరణించాడని, నీ నిమిత్తం తిరిగి లేచాడు అని నమ్మి ఆయన అనుగ్రహించే రక్షణ పైన, ఆయన అనుగ్రహించే నీతి పైన ఆధారపడడానికి బదులు, అందులో విశ్రాంతి పొందడానికి బదులు, నువ్వు ఎంత బాగా పశ్చాత్తాపడుతున్నావు, ఎంత బాగా ఏడుస్తున్నావు అనే దానిపైన నీ రక్షణను నువ్వు కట్టుకుంటున్నావు అని అంటే, నీ క్రియలతో కూడినటువంటి ఈ చర్యల ద్వారానే నువ్వు రక్షణ పొందుతావు అనే ఒక భ్రమలోనికి నిన్ను ఈ సంఘాల వాళ్ళు, ఈ బోధకులు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువ కార్యం పైనుంచి నిన్ను దారి మళ్లించి నీ క్రియల మీదనే నువ్వు ఆధారపడాలి అనే చేసేటటువంటి ఈ బోధకులు, ఈ దుర్బోధకుల నుంచి, ఈ క్రూరమైన తోడేళ్ల దగ్గర నుంచి విశ్వాసులారా మీరు పారిపోండి. ప్రభు అయిన యేసుక్రీస్తు చేసినటువంటి సిలువ కార్యంలో మీరు సేద తీరండి. ఆయన మీరు విరిగి నలిగిన పశ్చాత్తాపం కలిగిన వాళ్ళైతే గనక, మీరు ఆయన చేసిన సిలువ కార్యం నందు, ఆయన పునరుత్థానం నందు మీరు విశ్వాసం ఉంచితే గనక, ఆయన అనుగ్రహించేటటువంటి ఆ పాప క్షమాపణ ఉచితమని ఇన్స్టెంట్గా అది మీకు అనుగ్రహించబడుతుందనే సత్యంలో మీరు సేద తీరండి. ఇలాంటి దుర్బోధకుల నుంచి మీరు పారిపోయి సరైన సువార్త ప్రకటించబడేటటువంటి సంఘంలో చేరండి. యేసుక్రీస్తు అనుగ్రహించేటటువంటి ఆ రక్షణ నిశ్చయతను మీరు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.